సీరియల్ నటుడు చంద్రకాంత్ మరణం సంచలనంగా మారింది. పెళ్లై ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా పవిత్ర కోసం ప్రాణాలు వదలడం అందరినీ షాక్ కి గురిచేసింది. కుటుంబ సభ్యులు తీవ్ర భావోద్వేగంతో ఉన్నారు. చందు తనకు అన్యాయం చేసి వెళ్లిపోయాడని భార్య కన్నీరు మున్నీరుగా ఏడుస్తోంది.
ఇంట్లో ఇల్లాలు, ఇంకోవైపు ప్రియురాలు, ఇద్దరు పిల్లలున్నా ప్రేమ వైపే మొగ్గు చూపాడు. భార్య బతిమాలుతున్నా ప్రేయసే కావాలన్నాడు. అదే ప్రేయసితో చావును కూడా పంచుకొని భార్యా పిల్లల్ని అనాథలను చేశాడు. సీరియల్ ఆర్టిస్ట్ చంద్రకాంత్ స్టోరీలో ట్విస్టులు భారీగానే ఉన్నాయి. భార్య ఉండగా పవిత్రతో సహజీవనం చేయడం, ఆమె చనిపోయిందని డిప్రెషన్లో సూసైడ్ చేసుకోవడం సంచలనం సృష్టించింది. శుక్రవారం నాడు నార్సింగి పరిధిలోని అల్కాపూర్ కాలనీలో ఉన్న తన నివాసంలో చందు ఉరేసుకుని సూసైడ్ చేసుకున్నాడు. చందుకు రెండు వేల పదిహేనులోనే పెళ్లి జరిగింది. రెండు వేల పదిహేనులో శిల్పను ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. త్రినయని, కార్తీక దీపం, రాధమ్మ కూతురు వంటి సీరియల్స్లో నటించి మెప్పించాడు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ప్రస్తుతం కార్తీక దీపం టూ సీరియల్లోనూ నటిస్తున్నాడు. త్రినయని సీరియల్ చేసే సమయంలో మొదలైన చందు పవిత్రల పరిచయం గాఢమైన అనుబంధానికి దారితీసింది. అప్పటి నుంచి భార్య శిల్పను దూరం పెడుతూ వచ్చాడు. భార్యాభర్తల మధ్య గొడవలయ్యాయి. దాదాపు నాలుగేళ్లుగా ఇద్దరి మధ్య మాటల్లేవు. త్రినయని సీరియల్లో సిస్టర్ బ్రదర్ క్యారెక్టర్ చేసిన ఇద్దరూ కలిసి రీల్స్ చేసేవారన్నారు. మొదట్లో తనకు అనుమానం రాలేదని, వారి రిలేషన్ బయటపడేసరికి పరిస్థితి చేయిదాటిపోయిందన్నారు శిల్ప. ఇద్దరి గురించి తెలిసి వారి రిలేషన్పై నిలదీశానన్నారు శిల్ప. తమ బంధాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేమని తేల్చి చెప్పారన్నారు. తన భర్త చావుకు కారణం పవిత్రే అన్నారు శిల్ప. ఆమె చనిపోయిందన్న డిప్రెషన్లో సూసైడ్ చేసుకున్నాడని చెప్పారు. ఉస్మానియాలో పోస్టుమార్టం తర్వాత బాడీని ఇంటికి తరలించారు. అక్కడ చందు మృతదేహాన్ని చూసి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. చందు తల్లి, చెల్లి, భార్య గుండెలవిసేలా రోదించారు. అయితే చనిపోయే ముందు రోజు ఇక తాను బతకనని చెప్పాడన్నారు చందు తండ్రి. పవిత్ర జయరాం దగ్గరకు వెళ్తున్నానని చెప్పాడని, ఎంత బతిమాలినా పెద్దలతో మాట్లాడించినా చివరకు చెయ్యాలనుకున్నది చేశాడన్నారు. తీవ్రమైన డిప్రెషన్తోనే చనిపోయాడని ఆవేదన వ్యక్తం చేశారు చందు అన్న.